హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మామిడి పూత రాకపోవడానికి మరియు రాలిపోవడానికి గల కారణాలను చూద్దాం. ఇప్పుడు చూస్తున్న ఈ చెట్టుకైతే మనం తగిన జాగ్రత్తలు తీసుకున్నాం. లైక్ మందులు పిచికారీ చేయడం, నెక్స్ట్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ వాడడం, లైక్ that. మనం ఈ చెట్టును చూసినట్లయితే దీనికి మనం ఎటువంటి మందులు వాడలేదు, ఎటువంటి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వాడలేదు. సో మీరే చూడండి దానికి దీనికి ఉన్న డిఫరెన్స్. దీంట్లో ఏమనే మాత్రం పోతే రాలేదు. మీ మొక్కలు కనుక 1 నుండి 5 సంవత్సరాల మధ్య కాలం నాటివైతే వాటికి 100 నుండి 200 గ్రాముల నైట్రోజన్, 200 నుండి 400 గ్రాముల యూరియా అండ్ 400 నుండి 500 గ్రాముల ఫాస్ఫేట్ వాడాలి. మరియు మొక్కలు ఏవైతే 5 సంవత్సరాల పైబడినవో వాటికి 500 నుండి 600 గ్రాముల నైట్రోజన్ మరియు 1 కేజీ యూరియా అండ్ ఒక 1200 నుండి 1300 గ్రాముల వరకు ఫాస్ఫేట్ వాడుకోవడం వల్ల మనం అధిక పూతనైతే ఆశించవచ్చు. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఉష్ణోగ్రతలు చాలా అధికంగా ఉన్నాయి కాబట్టి సాధారణంగా పూత రాలిపోవడం సాధారణంగా జరుగుతుంటుంది. కాబట్టి మనం తగిన నీటిని అందించడం ద్వారా మనమైతే ఆ పూత రాలుడిని అరికట్టవచ్చు.